ముఖ్యమంత్రి గారు దూరు దూస్తున్నట్టు నాయకుడు. మేము ప్రభాకర్ గారు, నేను సర్వాయి పాపన్న గారిని సత్కరించుకోవాలి, ఒక విగ్రహం పెట్టాలన్నప్పుడు ఆయన ఒక మంచి మాట చెప్పినాడు. చరిత్రలో ఎక్కాలంటే ఆషామాషి కాదు. ఈ దేశంలో చాలామంది నాయకులున్నారు, వారి ఫోటోలు పెట్టుకున్నాం, వారి విగ్రహాలు పెట్టుకున్నాం. వారందరికీ సర్వాయి పాపన్న భిన్నము, is an historian కాబట్టి వారిని సరైన రీతిలో సత్కరించుకోవాల్సిన అవసరం ఉందనే మాట సాక్షాత్ ముఖ్యమంత్రి గారు చెప్పడం, దాంట్లో భాగంగానే మేము చాలా చోట్ల వారి విగ్రహాన్ని పెట్టుకుందామని స్థలాలు చూసినప్పుడు నిన్న ఉదయం నేను, ప్రభాకర్, హనుమంతరావు గారు కలిసినప్పుడు రెండు మూడు స్థలాలు వారికి వివరిస్తే ఆయన ఒకటే మాట చెప్పాడు. సెక్రటేరియట్ అనేది రాజకీయ అడ్డా, ఎవరు వచ్చినా కనబడే విధంగా ఉండాలి సర్వాయి పాపన్న విగ్రహం. కానీ మనం వర్ధంతి రోజు, జన్మతిథి రోజు పోయి ఎత్తుకొని పూలేసే రకంగా ఉండకూడదు. నడి బొడ్డైనటువంటి సెక్రటేరియట్ ముందే స్థలం ఇస్తాను, అది ఎంతుందో చూడండి, ఇంకా వెనక అవసరం ఉంటే కూడా ఆ స్థలాన్ని పెంచుకుందాము, ధీటుగా ప్రజలందరికీ నిత్యం కనబడే విధంగా ఉండాలి. ఆయన ఒక చరిత్రకారుడు, ఆ చరిత్రకారుని ఆ రకంగా సత్కరించుకోవాలన్నప్పుడు ఆగ మేఘాల మీద ఆదేశాలు ఇచ్చి సెక్రటేరియట్ ముందు ఆ స్థలాన్ని ఎంచుకోవడం జరిగింది. శుభం, ఇవాళ భూమి పూజ చేసుకొని వచ్చాం. ఆరు నెలల లోపట దాన్ని కట్టించాల్సిందిగా కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు.